Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. రైతు రుణమాఫీ ధాన్యం కొనుగోలుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం తెలంగాణ సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సంబంధిత అధికారులతో చర్చలు జరిపారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి సలహాదారులు మేం నరేందర్ రెడ్డి సమీక్షలో పాల్గొనడం జరిగింది. రైతు రుణమాఫీ ధాన్యం కొనుగోలుపై ముఖ్యమంత్రి బుధవారం తెలంగాణ సచివాలయం నిర్వహించడంలో సంబంధిత అధికారులతో చర్చించి జరిపారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు, ముఖ్యమంత్రి సలహాదారుడు మహేందర్ రెడ్డి ఈ సంక్షేమంలో పాల్గొన్నారు. ప్రజలు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను తేదీన రైతు రుణమాఫీ చేయాల్సి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అందుకు అవసరమైన ఏర్పాట్లను చేయాలని అధికారులను ఆదేశించడం, ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆదాయం, వ్యయం వివరాలు ఆయన అడిగి తెలుసుకున్నారు. అలాగే ఎన్నికల కోడ్ ముగిసేలోపు రుణమాఫీ అవసరమైన నిధులు సేకరించేందుకు ఉన్న వివిధ మార్గాలను అధికారులతో చర్చించారు. రూపాయి రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలతో ప్రణాళికలు రూపొందించాలని సమీక్షకు ఏర్పాటు కార్పొరేషన్ చేసినట్టు రుణమాఫీ సరిపడే నిధులు సర్దుబాటు చేయాలని ఆదేశించారు. రైతు రుణ వ్యవస్థను చేయాలని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్ణీత గడువుతో నిధులు సమీక్ష ప్రయత్నాలు పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. భారీ మొత్తంలో నిధులు ఇచ్చేందుకు ముందుకు వచ్చే బ్యాంకర్లకు సంప్రదింపులు జరపాలని సచివ సూచించారు. రైతు రుణమాఫీ సంబంధించిన మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల్లో అనుసరించిన విధానాలను అధ్యయనం చేయాలని అధికారులను సూచించారు. ధాన్యం కొనుగోలుపై వేగం పెంచాలని, దళారుల జోక్యం లేకుండా చూడాలని అధికారులు ఆదేశించారు. రైతు నుంచి పంటను కొని మిల్లింగ్ చేసి రేషన్ షాపుల్లో సన్న సన్న బియ్యం అందించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. వర్షాకాలం ప్రారంభానికి ముందు సీఎం ఆదేశించిన అలవందున ధాన్యం కొనుగోలు చేయాలని, ఏర్ప తడిసిన ధాన్యం తేమ శాతంలో విషయంలో రైతులు ఇబ్బంది పడకుండా ఉండాలని అన్నారు. అక్రమాల పాల్పడితే రైస్ మిల్లర్లపై ఉక్కుపాదం మోపాలని కఠిన చర్యలు తీసుకొని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.